BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. జింకల కోసం ఉచ్చులు చిరుతకు చుక్కలు. వేటగాళ్ల ఉచ్చులో చిరుత మృతి. నరకయాతన పడిన చిరుత పులి కాపాడే ప్రయత్నంలో విఫలమైన అధికారులు. అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం పొన్నేటిపాలెం వద్ద వన్య ప్రాణాలను వేటాడేందుకు అమర్చిన ఉచ్చులో మంగళవారం రాత్రి చిరుత పులి చిక్కుకుంది. ఉదయం 8:30 గంటల సమయంలో గమనించిన స్థానిక రైతు వెంటనే అడవి శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. 10 గంటలకు ఘటనా స్థలం వద్దకు అటవీ శాఖ అధికారులు చేరుకున్నారు. అప్పటికే చిరుత పులి నరకయాతన అనుభవిస్తుందని అధికారులు చుట్టుమరియత వచ్చినట్లుగా వ్యవహరిస్తున్నారు. పులిని ప్రాణాలతో కాపాడాల్సిన అధికారులే నిర్లక్ష్య ధోరణి కారణంగా చిరుత పులి చనిపోయింది.
Hello brother.
మన నడాన్ని గుర్తుకుంది, నడాన్ని గుర్తుకున్న దానివల్ల రాలేకపోతుంది. ఇప్పుడు ఎట్లా చూస్తుంది?
అది ఇరుక్కునింది ఆ లోపల. హలో, గుడ్ మార్నింగ్ చిరుత గారు. బాగున్నారా? చాలా రోజుల తర్వాత దర్శనాలు. ఏం వాళ్ళు ఇంకా
ఇదే ఉన్నాం. ఒక నిమిషం, ఒక నిమిషం చేస్తాను.
రా రండి.
చెప్పలేమండి, ఎవరికి ఎప్పుడు ఏ రాత రాసి ఉంటుందో తెలియదు. అది ఎట్లా అటాక్ చేస్తుందో కూడా తెలియదు. కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు కదా.